మేము ఇద్దరం అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి. మొట్టమొదట కొండ సుంకేశ్వర గ్రామం, అక్కడ వాళ్ళే స్వయంగా ఆదినారాయణ రెడ్డి సమక్షంలో గతంలో ఏ ఏ పనులు జరిగాయి, ఇప్పుడు ఏమి జరగాల, మధ్యలో ఏ ఏ పనులు జరగలేదని కూలంకషంగా ప్రతి ఒక్కరు చెప్పే మాట. కొండ సుంకేసుల, దిగువ కల్వటాల, పాపాయిపల్లి, కోర్తిపడపాడు, పాలూరు, పెద్దమడియం, సుద్దపల్లి, జంగాలపల్లి, జేకోటాలపల్లి, ఉప్పలూరు, 10వ గ్రామం ఇది నెమలదిన్నె. అసలు రాజకీయాలంటే అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల. కానీ ఇక్కడ రాజకీయము జరిగింది తప్ప అభివృద్ధి సంక్షేమం చాలా వరకు పెన్షన్లు పోయినాయి, చాలా వరకు రేషన్ కార్డులు పోయినాయి. అసలు కరెంటు పోతే పట్టించుకునేవాడు లేడు, నీళ్లు అసలు లేదు, రోడ్లు పోయిందా, ఇల్లు కట్టడమే లేదు, బిల్లులు శాంక్షన్ లేదు, దౌర్జన్యమైన మాటలు, ఇసుక వాళ్ళు అమ్ముతున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. వాళ్ళు చెప్పే ప్రతి కంప్లైంట్ ప్రతి ఊర్లో. కొత్తగా గ్యాస్ కనెక్షన్లు లేవు, సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, ఇండస్ట్రీ లేదు, రైతులకు కరోనా ఉన్నప్పుడు పట్టించుకోలే ఈ కరోనా కారణంగా, ఇప్పుడు కరువు వచ్చినా పట్టించుకోలే. కనీసం కరువు ప్రకటిస్తే కేంద్ర సాయం ఉంటుంది, అది కూడా నోచుకోలేదు. రైతులు ఇబ్బందికరంగా ఉన్నారు, చేనేతలు ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, మత్స్య కార్మికులు ఉన్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. ఏ రంగం కూడా చెడగొట్టారు. అప్ప ఇష్టం వచ్చినట్టు అప్పు. ఇది ఎక్కడికి పోయింది? అంతా గంగపాలు చేశాడు, తన యొక్క సొంత పాలు, ఫాదర్ల పాలు చేశాడు. ఏదో చిన్న చిన్న పథకాలు చెప్పి అంతకంటే బెస్ట్ మన మేనిఫెస్టోలో మేమంటూ అధికారంలోకి వస్తే ఏమని ఎన్నికల ప్రణాళికలో చంద్రబాబు నాయుడు విశేషంగా 6 పాయింట్ ఫార్ములా కానీ, మోడీ గారు అధికారంలోకి వస్తే 14 పాయింట్ ఫార్ములాలు రెండు కలిపితే రెండెద్దుల బండి, డబల్ ఇంజన్ సూపర్గా ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇక్కడ రాజోలి నిర్మాణానికి వచ్చినప్పుడు కేవలం 12 లక్షల రూపాయలు ప్రకటించారు. 12 లక్షలు, 12.5 లక్షలు ప్రకటించారు. అది ఘోరాతి ఘోరం. వాళ్ళ రేట్లే 16-17 లక్షలు నడుస్తున్నాయి. అసలు ఎక్కడైనా వాళ్ళ యొక్క రేటు ప్లస్ 50% ఇవ్వాలి. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని 16 లక్షలు, అందులో సగం 8 లక్షలు, 24 లక్షలు ఇస్తానని ప్రకటన చేయడం జరిగింది. అసలు 5 సంవత్సరాల కిందట కేవలం రాజోలి అని అనడం తప్ప 0.1 కదలే. కనీసం భూములు అమ్ముకునే హక్కు కూడా కలగలే. అదెట్లా? ఏదన్నా ఉంటే దొంగ దొంగ పాస్బుక్లు బంతలు కొలవడం, దాని మీద ఆయన ఫోటోలు పెట్టుకోవడం, దాన్ని కూడా తాకట్టు పెట్టడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ చూస్తామా బందిపోటు పాలన జగన్ రెడ్డిది. ఇక్కడ చూస్తామా పందికొక్కులు స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, ఆయనకు సపోర్టు చేసే వాళ్ళు జరగలు.
నేను ఇదంతా చూసి ఇంత దరిద్రం ఎందుకుంది, కంప్యూటర్ యుగం, ఇంతమంది మీడియా పెరిగింది, అందరూ అబ్జర్వేషన్ జరుగుతుంది, ప్రతి ఒక్క ఓటర్ దగ్గర సెల్ ఫోన్ ఉంది, కొందరి దగ్గర 2 సెల్ ఫోన్లు ఉన్నాయి. ఏం జరిగేది సోషల్ మీడియాలో బాగా తెలుసుకుంటున్నారు. నాకు అనేక మంది మద్దతు ఇస్తున్నారు. నేను అనుకునే దానికంటే అనూహ్య పరిణామంగా పాజిటివ్గా ఉంది. ఇది రిపోర్ట్స్ కూడా నాకు తెలుసు. చిన్న పరిశ్రమలు రావాలి, కాలువలు పూర్తి చేయాలా. ఇక్కడ సుద్దపల్లిలో ఒకటి అడిగినారు, కేసీ కెనాల్ నుంచి వాటర్, కేసీ కెనాలకి వాటర్ లిఫ్ట్ చేస్తే ఆటోమేటిక్గా అన్ని ఊర్లకు పారుదల పెరుగుతుంది. ఇట్లా ఇరిగేషన్ పెంచాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలా, ప్లస్ ఇన్స్టిట్యూషన్లు పెంచాలా, ఇండస్ట్రీ పెంచాలా, టూరిజం పెంచితేనే నిజమైన రాజకీయం. కానీ ఏ ఒక్కటి పెంచకుండా వాళ్ళ పొట్టలు పెంచుకుంటూ ప్రజలకు దొంగ మాటలు చెప్తూ నీచమైన పదజాలం వాడుతూ వీళ్ళను చెక్కు పెట్టకపోతే నష్టం జరుగుతుందని నేను అందరికీ చెప్తున్నా. అది కాకుండా నాకు ఒకటే ఇంకొక ప్రైవేట్ అప్పీల్ ఏమంటే, jammalamaduguలో ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, సూర్యనారాయణ రెడ్డి మాకు బంధువు, రాబంధువై కూర్చున్నాడు, దరిద్రానికి దారి తీసినాడు, ప్రతి ఒక్కరిని ఏదేదో ఊహించుకుంటున్నాడు. ఆయన భూపేశ్ రెడ్డిని ఏ విధంగా ఆ విధంగా అవినాష్ రెడ్డి గెలవాలంటాడు. అతను కూనీ కోరని షర్మిలమ్మ, సునీత, సిబిఐ, మీడియా అందరూ చెప్పలేదా? చెప్పినా కూడా ఏ విధంగా అతన్ని అవినాష్ రెడ్డిని గెలిపించాలంటే భూపేశ్ రెడ్డిని ఓడియమని ఎట్లా చెప్తాడు? రెండవది సుధీర్ రెడ్డి, స్థానికంగా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఏ విధంగా అతన్ని గెలవాలంటాడు? ఆదినారాయణ రెడ్డి jammalamadugu మున్సిపాలిటీ చేయడం వలన వాళ్ళ ఆస్తుల కల్పన జరగలేదా? వసతుల కల్పనతో పాటు ఈ సుధీర్ రెడ్డి ఏమైనా ఒక్క ఇంచు పని jammalamadugu చేసినాడా? అతని నోరు ఎట్లొచ్చింది? అవినాష్ రెడ్డిని గెలిపించాలా, సుధీర్ రెడ్డిని గెలిపించాలనే నోరు ఎట్లొచ్చింది? ఇష్టం వచ్చినట్టు అతని యొక్క పద్ధతిలో అతని యొక్క ఏదో ట్యాక్స్ కోసమే పోయినట్లు నాకు అర్థమైంది. అతను ఏదో ఆస్తులను, దొంగ ఆస్తులు కాపాడుకునే దానికి ఆడిన మరొక నాటకము ఇది. నేను ప్రతిరోజు సహించడం లేదు. నేను అటువంటి విధానం బంధుత్వము బంధానికి కాదు, మంచి చేయాలన్న ఆలోచన ఉండబట్టే అతన్ని తీవ్రంగా నేను చాలాసార్లు ఖండించిన. అతను మర్యాద తప్పినాడు కాబట్టి ఇందులో అదొక భాగం. అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల, నీతి జరగాల, ధర్మం జరగాల. చూడండి, నీతి ధర్మం తప్పినాడు. అతనికి చెప్తే ఏమి జరగదు. ఖచ్చితంగా మేము ఎలక్షన్లో గెలిచి తీరుతాం. అతనికి చెక్కు పెడతా నేను పర్సనల్గా. అతని ఇష్టం కాదు, అతని యొక్క బలాబలాలు నాకేం తెలియకుండా ఏం లేదు. ఒక్క పోలింగ్ బూతులు కూడా ఏ రోజు నడపలేదు. చివరికి 2014లో 9 అతను గెలిచినప్పుడు 11 tdp గెలిచినప్పుడు కూడా నేను స్వయంగా ఎంతో సమస్యలు ఇచ్చి కూడా అతనికి తోడు నీడ లేకుండా కూడా నేను ఇంట్లో ఆశ్రయం ఇచ్చి అతన్ని చైర్పర్సన్గా ఆమెను తులసమ్మ గారిని చేయడం జరిగింది. అంతకుముందు సర్పంచ్ చేయడం జరిగింది, అంతకుముందు జెడ్పీటీసీ చేయడం జరిగింది. ఇదన్నీ వాళ్ళు గుర్తుపెట్టుకోకుండా కేవలం ఎంతో సమస్యలు వచ్చినప్పుడు కూడా పారిపోయిన వ్యక్తి, ఆర్థికంగా ఏ రోజు సాయం జరగలే. ఆ రోజు కష్టంగా నష్టాలు ఉన్నప్పుడు కూడా, సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఏ రోజు మాకు సాయం చేయలే. అతనికి రెసిప్రోకల్ తెలియదు. రెసిప్రోకల్ అంటే పరస్పర సహకారం, ఇచ్చి పుచ్చుకోవాలా. ఆయన పుచ్చుకోవడం తప్ప ఇచ్చే వ్యక్తి కాదు. ఇటువంటి దరిద్రుడు పోయినందుకు భగవంతుడు నాతో పాటు ఉన్నాడు అనుకున్నా. ఇది ప్రజలు గమనించాలా. అతను చెప్తే ఏమీ జరగదు, అతని వల్ల దరిద్రం తప్ప. నేనైతే మంచి జరిగిందని అతను పోవడం చాలా మంచిదని నేను కోరుకుంటున్నా. ఈ అభివృద్ధి ఇక్కడ jammalamaduguలో జరగాలంటే jammalamaduguలో మా భూపేశ్ రెడ్డికి మంచి మెజార్టీ అంటూ వస్తే ఎక్కడైనా లోటుపాట్లు జరిగినా కూడా ఎంపీ అయ్యేదానికి ఆస్కారం ఏర్పడుతుందని మేము చాలా జాగ్రత్తగా నాకంటే భూపేశ్ రెడ్డికి ఎంపీ ఓట్లు ఎక్కువ వేయమని మీ ద్వారా మా వాళ్ళకి అడుగుతున్నా. మా కేశవరెడ్డి కూడా మీరు కనుక్కోండి, మా మేము కూడా మీరు అడగని చెప్తున్నా. కేశవరెడ్డి గారి ఆస్తి టోటల్ సిబిసిఐడి కంట్రోల్ పెట్టి హైకోర్టుకు 2 హైకోర్టులకు అటాచ్మెంట్ చేసినాం. ఒక్కటి కూడా స్కూల్ నడపాల్సిందే తప్ప ఒక్క బొట్టు ఆస్తి కూడా ఆయన కంట్రోల్ లేదు. మేమైతే ఒకటి ఆయన కూడా రిక్వెస్ట్ చేసినది, నా వేంకుడైనా అందరి అప్పులు ఆస్తి అమ్మి కడితే సరిపోతుంది, ఇంకా మిగులుతుంది, తొందరపడొద్దని చెప్తే నేను కడతా కడతా అని ఆయన డిలే చేస్తున్నాడు. అందుకే గవర్నమెంట్ చేంజ్ అవుతానే అది కోర్టు కూడా ఎలా చేయాలని లీగల్గా ఒక బుక్ కూడా తయారు చేశాను. ఆ బుక్ ప్రకారం కోర్టు కొంటూ పోతే ఆటోమేటిక్గా మీరు ఈ ఆస్తి హ్యాండ్ ఓవర్ చేస్తే బాకీదారులకు, అటు బ్యాంకులకు కానీ, పిల్లల బాకీ కానీ, పెద్దల బాకీ కానీ చేస్తే ఆస్తుల కల్పన ఇంత బోలెడంత అయింది కాబట్టి చాలా మిగులుతుంది కూడా. దానికి కూడా నేను ఒక ప్రణాళిక తయారు చేసిన. మీరు అడిగే అగ్రిగోల్డ్ కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా రికమెండ్ చేస్తారు. మూడోది టౌన్ బ్యాంక్ అడిగినారు, టౌన్ బ్యాంకులో కూడా ఆస్తులు అటాచ్మెంట్ చేసినాం. ఆ టౌన్ బ్యాంక్ కూడా రీసేఫ్ చేయాల్సిందే. అదే కాకుండా సూర్యనాయుడు గారు ఆక్రమించిన క్లబ్ కూడా బయటకు రావాల్సిందే.